సో ఒకవేళ వాల్సే లేవు, ఎక్కడ సపోర్ట్ తీసుకోవడానికే లేదు అంటే మీరు అపార్ట్మెంట్స్లో చూస్తారు, 4 కాలమ్స్ వేసి 9 ఇంచ్ కాలమ్స్, 4 కాలమ్స్ వేసి 3 సైడ్స్ కూడా 9 ఇంచ్ వాల్స్ కట్టి దాని లోపల లిఫ్ట్ ఇన్స్టాలేషన్ చేయడం జరుగుతుంది. అంటే ఏంటి, 9 ఇంచ్ 9 ఇంచ్ 18 ఇంచ్ అంటే 1.5 ఫీట్ ఎక్స్ట్రా కావాలి. వేరేస్ మనం ఏంటంటే రెట్రోఫిట్ మోడల్ వస్తుంది, మొత్తం nuts and bolts complete self supported structure అంతా కూడా వచ్చేస్తుంది అనమాట. సో మనం 3 ఫీట్ బై 3 ఫీట్ ఉంటే కూడా లిఫ్ట్ అనేది ఇన్స్టాల్ చేయొచ్చు.
రైట్.
కానీ ఇక్కడ క్వశ్చన్ ఒకటి ఏమొస్తుందంటే, అంటే అపార్ట్మెంట్లో లిఫ్ట్ పెద్దది, ఇంట్లో పెట్టే లిఫ్ట్ చాలా చిన్నది కదా, రేట్ ఏమైనా తగ్గిపోతుందా అని ఆలోచిస్తారు. కానీ చిన్న లిఫ్ట్స్ రేట్ ఏం తగ్గదు.
Okay.
Ground plus 1 floor, 2 floor, 3 floor, 5 lakhs నుంచి స్టార్ట్, 10 lakhs, 20 lakhs అట్లా డిఫరెంట్ లిఫ్ట్స్ ఉంటాయి అన్నమాట. ఎస్పెషల్లీ ఇంపోర్టెడ్ లిఫ్ట్స్లో కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది. రెగ్యులర్ లిఫ్ట్ కన్నా, అంటే భారత్ elevators కన్నా Cube Elevators ఒక 2.5 lakh rupees ఎక్కువ ఉంటుంది అనమాట. కానీ ఇప్పుడు మీరు చూసిన అపార్ట్మెంట్లో చూస్తే అక్కడ అపార్ట్మెంట్ అన్న ఇండిపెండెంట్ హౌస్ మీరు చూసారని చెప్పింది, అక్కడ స్థలం లేకపోయినా బయట నుంచి మనం కంప్లీట్ ఫ్యాబ్రికేట్ చేసుకొని కంప్లీట్ వర్ష నీళ్ళు లోపల రాకుండా కవర్ చేసుకొని లోపల లిఫ్ట్ ఇన్స్టాలేషన్ చేయడం జరిగిందనమాట.
Okay okay.
So వాళ్ళకి ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి వీల్ చైర్ యాక్సెస్ కావాలని చెప్పి లిఫ్ట్ తీసుకున్నారు. ఇట్లా చాలామంది ఇళ్ళకి మనం సప్లై చేసాం.